ప్రపంచంలోనే ఎక్కడా కూడా కనీ విని ఎరుగని అత్యంత వింతైన మ్యూజియమ్స్ ఉన్నాయి, చూద్దామండి. మ్యూజియమ్స్ అంటే చరిత్ర కానవాళ్లు, పురాతన వస్తువులకు నిలవగా ఉంటుంది. అప్పటి విశేషాలను తర్వాతి తరాలకు వివరించటానికి ఆ కాలంలో ఉపయోగించిన వస్తువులు కానీ, నాణ్యాలు కానీ, ఆభరణాలు కానీ, తుపాకులు వంటివి కానీ వాటినన్నిటినీ కలిపి ఒకచోట ఏర్పాటు చేస్తారు. వాటిని చూడటం ద్వారా అప్పటి కళాత్మకత, వాళ్ళ అభిరుచులు, లైఫ్ స్టైల్ అన్నీ ఒక అవగాహనకు వస్తాయన్నమాట మనకి. విభిన్నమైన వస్తువులు ఆనవాళ్లను భద్రంగా దాచిపెట్టడానికి ఈ museum పేరుతో అమర్చుతారు. అయితే మీరు క్రేజీ భయంకరమైన museum గురించి ఆలోచిస్తే విస్తుపోతారు. ఎందుకంటే ప్రపంచంలోనే అత్యంత వింతైన మ్యూజియమ్స్ మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. రండి రండి చూద్దాం. మీరు గతంలో కనీ విని ఎరుగని అసాధారణమైన మ్యూజియంస్ను మీకు పరిచయం చేయబోతున్నాం. కొన్ని మ్యూజియంలలో అత్యంత భయంకరమైన, అత్యంత వింతైన వస్తువులు మనకి అంటే సందర్శకులు చూడ్డానికి ఏర్పాటు చేశారు. చూద్దామండి. టాయిలెట్స్ కోసం museum. ఇదెక్కడ విడ్డూరం అనుకుంటున్నారా? టాయిలెట్ల కోసం museum ఏర్పాటు చేయడం ఏంటండి అని వాపోతున్నారా? నిజమే, ఈ toilet museum ఎక్కడో కాదు, మన ఇండియాలోనే ఉంది. 4500 సంవత్సరాల నుంచి ఉపయోగిస్తున్న టాయిలెట్స్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. అంతేకాదు, ఒక్కో టాయిలెట్కి సంబంధించి వివరణ కూడా ఉంటుందట. ఇక bad art, museum of bad art, దీన్నే మోబా అని పిలుస్తారు. అద్భుతమైన ఫోటోగ్రాఫ్స్ని మ్యూజియంస్లో ఏర్పాటు చేయడం కామన్, కానీ బ్యాడ్ ఆర్ట్స్ని ఇక్కడ ప్రదర్శించడం ఈ మోబా museum స్పెషల్. మీరు అద్భుతంగా పెయింటింగ్ వేయలేకపోయినా ఎంకరేజ్ చేస్తుంది ఈ museum. రష్యా. ఈ మ్యూజియంలో ప్రదర్శించే ప్రతి ఒక్కటి క్రేజీగానే ఉంటుంది. వైకల్యంతో ఉండే మనుషుల పిండాన్ని వెనిగర్లో ఉంచుతారు. ఇలా ఉంచిన తలలు చాలా భయంకరంగా ఉంటాయి. హెయిర్ museum. ఇది అత్యంత భయంకరమైన museum. దీన్ని చీకటిగా ఉండే ఒక గుహలో ఏర్పాటు చేశారు. ప్రపంచవ్యాప్తంగా 16,000 మంది మహిళల జుట్టుని కలెక్ట్ చేసి ఇక్కడ సందర్శనకు ఉంచారు. క్రిస్టో museum. ఇక్కడ అన్నీ మనుషుల్లా జంతువుల్లా ఉంటాయి, కానీ అవన్నీ క్రియేట్ చేసినవే. చూడ్డానికి మాత్రం అచ్చం అచ్చం నిజమైన జంతువుల మాదిరిగా కనిపిస్తాయి. హెయిర్ మనుషుల ప్రతి అవయవంతో అద్భుతంగా క్రియేట్ చేసి ఉంటారు. టార్చర్ పరికరాలు. ఇదో భయంకరమైన museum. ఇక్కడ 100కు పైగా టార్చర్ పరికరాలు ఉంటాయి. కొన్ని పరికరాలను చూస్తే వెంటనే వాటి గురించి అర్థమవుతుంది, కానీ కొన్ని ఏమాత్రం అర్థం కావు. కొన్ని తలపై గీకటం, మరికొన్ని వెనక నుంచి కొట్టడం వంటి వింత పనులు చేస్తుంటాయి. ముళ్ల తంతి museum. ముళ్ల కంచె museum గురించి విన్నారా? క్రేజీగా ఉంది కదా. ఇక్కడ 2400 కంటే ఎక్కువ ముళ్ల కంచెలుంటాయి. ఈ museum యునైటెడ్ స్టేట్స్లో ఉంది. చూసారండి ఎంత విచిత్రంగా ఉన్నాయో, ఆశ్చర్యంగా కూడా ఉన్నాయి కదా. ఇలాంటి బోల్డ్ అంశాలు మా దగ్గర ఉన్నాయండి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే మీరు ఏం చేయాలి? వెరీ సింపుల్ అండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటు మీ సలహాని సూచనని కూడా మా కార్యక్రమాన్ని తిలకించిన తర్వాత మాకు అందించండి. అందిస్తారు కదా.